హైదరాబాద్ ప్రజలకు శుభవార్త. హైదరాబాద్లో జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇళ్ల నిర్మాణాలు. ఈ ఏడాది ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. గిరిజన నియోజకవర్గాలకు అదనంగా మరో ఐదు వందల నుంచి ఏడు వందల వరకు ఇల్లు అయితే ఇస్తున్నాం. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లుకు గాను ఇరవై శాతం ఇళ్లను బఫర్ జోన్ కింద తీసుకొస్తున్నాం. జిహెచ్ఎంసీ పరిధిలో ఇంకా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి సారించాం. మురికివాడల్లో నివసిస్తున్న ప్రజలు దూరంగా ఇల్లు నిర్మించి ఇస్తామంటే ఆసక్తి చూపడం లేదు. గత ప్రభుత్వం కొల్లూరులో రెండు పడకల ఇల్లు నిర్మాణం ఇల్లు నిర్మించి హైదరాబాద్లోని పేదలకు ఇవ్వాలని నిర్ణయిస్తే ఎవరూ ముందుకు రాలేదు. వీటిని దృష్టిలో పెట్టుకుని పేదలు గుడిసెలు వేసుకొని నివసిస్తున్న ప్రాంతాల్లోనే జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇల్లు నిర్మాణం నిర్మించి ఇవ్వాలని భావిస్తున్నాం అని చెప్పేసి పొంగులేటి చెప్పారు. సో దీన్ని బట్టి మనకి జీ ప్లస్ త్రీ పద్ధతిలో హైదరాబాద్లోని హెచ్ఎండిఏ పరిధిలో పేదలందరికీ కూడా ఇల్లు నిర్మించి జీ ప్లస్ త్రీ అంటే గ్రౌండ్ ఫ్లోర్తో పాటు మూడు అంతస్తులు అయితే ఉంటాయన్నమాట. మొత్తం నాలుగు అంతస్తుల బిల్డింగ్లు అయితే కట్టి indiramma illu అయితే ఇవ్వబోతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.